ఇరిటేషను. సో ఇలాగా ఇరిటేట్ చేసేసి నా కొడుకులు, ఏంటమ్మా ఎలా బూతులు, సారీ. సో ఇలాగా టీచ్ చేస్తే నేనేం చేస్తున్నాను, కోపంతో నా కొడకల్లారా అని మాట్లాడుతున్నా, అవును కదా, తప్పే కానీ. అంతేగాని నేను గీతాంజలిలాగా ఆత్మహత్య చేసుకుంటున్నానా? సో ఇప్పుడు గీతాంజలికి మీదకి వెళ్దాం సబ్జెక్ట్. అనగనగనగనగా ఒక గీతాంజలి, ఎందుకంటే ఆవిడ ఇప్పుడు చనిపోయారు కాబట్టి అనగనగనగా అంటున్నాను. అనగనగనగనగా ఒక గీతాంజలి. ఆ గీతాంజలి గారికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక కపట నాయకుడు ఒక హౌస్ ప్లాట్ ఇచ్చాడంట. ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ ఒక పిల్లోడికి అమ్మఒడి ఇచ్చారట. ఏదో ఇచ్చారు, మంచిది. ఆవిడకి ఏముంది, అందరికీ ఇచ్చారు, చాలామందికి ఇచ్చారు. మరి ఇచ్చినప్పుడు ఆవిడ ఏదో సంతోషంతో ఆవిడ చెప్పుకుందట మీటింగ్లో, ఈయన అందరినీ గురితల నివిరినట్టు నివురుతాడు కదా, ఇలాగ చక్కగా తల నివిరాడంట ఆవిడ దండం పెడితే. అది ఆ సీన్ కొంచెం హైలైట్ అయితే పాపం గీతాంజలి బాగా చదువుకుని ఉండి ఉండొచ్చు, ఆవిడ బాగా మాట్లాడిందని చెప్పి ఈ పిల్ల సజ్జల మీడియా ఆవిడతోటి కొంచెం ఇంకా ఎక్కువగా జరగని కూడా కొంచెం జగన్మోహన్ రెడ్డి గారి వలన బెనిఫిట్ వచ్చినట్టు అలా చాలామందిని ఉత్తేజపరచడానికి పబ్లిసిటీ మాట్లాడుకుంటారు, తప్పులేదు. అలా మాట్లాడుకుంటే సోషల్ మీడియా ఫ్రీ మీడియా, ఆ మాటలో చూసి మరి కొద్దిమంది కామెంట్ చేశారట. కొంచెం ఈ కామెంట్లకే చచ్చిపోతే మరి వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద రాజశేఖర రెడ్డి గారు కూతురే కాదని చెప్పి అదెవడో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడు, పనికి మనోడు మాట్లాడాడు. అంతకంటే బూత్ ఇంకేమన్నా ఉంటుందా? ఆలోచిస్తే అంతకంటే దారుణమైన బూతు ఇంకోటి లేదు. పాపం లండన్లో ఉంటుంది ఆ అమ్మాయి స్వాతిరెడ్డి. స్వాతిరెడ్డిని ఎన్ని రకాలుగా అవమానించారు. తండ్రి హత్య, మరి సొంత బాబాయిని జగన్మోహన్ రెడ్డి లేపించాడని తెలిసినా కూడా సరే న్యాయ పోరాటమే చేయాలి తప్ప ఏ రోజు కూడా మా అన్నయ్య చంపించాడని పెదవి మాట్లాడలేదు. అయినప్పటికీ కూడా మరి ఆవిడని ఎంత దారుణంగా భారతిరెడ్డి గారి పిఏ తిట్టాడు. మళ్ళీ దానికి ఇంకెవరో నన్ను ఫేక్ చేశాడని చెప్పి ఒక కంప్లైంట్ అలా ఏదో పెట్టుకున్నారు. మరి ఇంత దారుణంగా చేసి అలాగే నన్ను అసలు ఏమో ఈ 4 ఏళ్ళ నుంచి ఈ ఎల్ కొడుకులు నా మీద పెట్టిన ట్రోలింగులు అసలు గత 5 రోజులుగా వీళ్ళు ఐవీఆర్ఎస్ మెసేజ్లు ఆ కొడక అని ఇలా స్టార్టింగ్ అలా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అమ్మ నా బూతులు తిడుతూ రికార్డెడ్ మెసేజ్లు. ఎందుకంటే డైరెక్ట్గా తిడితే నేను అని తిడుతున్నా, అందుకని వాళ్ళకి నా తిట్లు అంటే ఇష్టం లేక వన్ సైడ్ రికార్డెడ్ మెసేజ్లు పెట్టి కొన్ని వేల కాల్స్, కొన్ని వేల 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 కాల్స్ నాకు వదిలేరు. నేనేమన్నా ఆత్మహత్య చేసుకుంటానని వేస్తున్నారా నాకు కొడకల్లారా? తిట్టి తీస్తా. ఈ పార్టీని సర్వనాశనం అయిపోయేదాకా నిద్రపోను. అది ఎక్కువ దూరం లేదు, ఇంకో 70 రోజులు. మీరే రాసుకుంటున్నారు ఇంకా 73 రోజులు, 72 రోజులు అని నీ కొంప బయట. అన్ని రోజుల్లోనే you are going to be finished, undoubtedly you are going to be finished and I will finish that. ఎటువంటి అనుమానం లేదయ్యా మోహన్ రెడ్డి, ఎటువంటి అనుమానం లేదు. So coming back to Shrimati Geetanjali, so ఆవిడ రైలు దాటుతూ ఉంటే వారి ఇల్లు కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడోనట. సో బ్యాగ్ తీసుకుని వెళ్ళి ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటానికి వెళ్ళినప్పుడు బ్యాగ్ గిగ్గు వేసుకెళ్తారా? వేసుకెళ్ళరు కదా. ఎక్కడికో పైన మీద వెళ్తున్నప్పుడు బ్యాగ్ వేసుకుంటారు. సో వెళ్తున్నారు. ఇవన్నీ సూపర్ ఫాస్ట్ ట్రైన్లో ట్రైన్ డ్రైవర్ కూడా చెప్పాడు, ఓ పక్క నుంచి వస్తా ఉంటే కనపడతాను, యాక్సిడెంట్ అయింది, బ్రేక్ వేసాం కానీ అని. So it's a sheer accident perhaps, or ఏమో ఇంకేదన్నా కారణాల చేతైనా మరి వారు ఆత్మహత్య ప్రయత్నం, ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చేమో కూడా. కానీ సోషల్ మీడియాలో కామెంట్లకి ఇప్పుడు కొంతమంది, మనం కొన్ని సినిమాల్లో చూసాం, నాగార్జున గారిది ఏంటది, రాజుగారి గది 2, అందులో ఎవరో స్నానం చేస్తూ ఉంటే ఏ వీడియోలు పెడితే ఏదో సిగ్గుపడిపోయి ఎవరో ఒక ఈ సినిమాలో హీరోయిన్ ఆత్మహత్య చేసుకుని సమంత దెయ్యమైపోద్ది. ఆ దెయ్యంతో నాగార్జున గారు మారుతూ ఉంటారు. సో అలాగా అలాంటిది కాదు కదా, సోషల్ మీడియాలో కామెంట్లు పెడతాం సహజం.
ఇప్పుడు నేను ఇది మారుతా ఉంటా కూడా నా మీద పేటిఎం నా కొడుకులు బోలు పెడతా ఉంటారు. ఆత్మహత్య చేసుకుంటానా? లేదుగా. అలాగా ధైర్యంగా ఉంటారు ఎవరన్నా, అదర్వైజ్ ఎంజాయ్ చేస్తారు. ఏముంది బొక్కాడు కామెంట్లు, నాకేమో నాది విగ్ అంటారు, నేనేమో జగన్మోహన్ రెడ్డి పొట్టాడా వీలు చేసుకుంటావు నువ్వు అని నేను అంటాను. అతను ఆత్మహత్య చేసుకుంటాడా? చేసుకోడుగా. హత్యలు చేసే ప్రయత్నం చేస్తాడు తప్ప. అలాగే నేను కూడా ఆత్మహత్య చేసుకుంటానా? ఓడించే ప్రయత్నం చేస్తా. సో దానికి మరి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు ఆవిడ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదా? ఇంకా ఆవిడ స్టేట్మెంట్లు హ్యూమన్ రైట్స్కి ఇస్తున్నారు మరి. సో హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు, పోలీసులు ఎవరెవరు పెట్టారు ఈ మెసేజ్లు, వారందరి మీద చర్యలు ఉంటాయి. ఈ ఆత్మహత్యకి వాళ్ళే కారణం అని ఒక రకమైన బెదిరింపులు. ఏంటి, ఇంకా సోషల్ మీడియాలో ఎవరి మీదన్నా ట్రోల్ చేస్తే అని ఇప్పుడు చంపేస్తారు వీళ్ళు. ఏంటి వైసీపీ వాళ్ళు రైలు కింద కాకపోతే నెలల్లో తోసేస్తారు, తోసి చంపేసి, లేకపోతే వీళ్ళే ఒకరి మీద ట్రోల్ చేయించి ఆయన ఖర్చు రాసి వీళ్ళ అకౌంట్లో జమ చేస్తారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ గతంలో పార్లమెంట్లో ఒక పార్లమెంట్ సభ్యుడి చేత నా మీద ఏదో రకంగా చేయి చేసుకోమని, అప్పుడు నాకు ఆవేశం స్వతహాగా ఎక్కువ కాబట్టి నేను కూడా చేయి చేసుకుంటే తర్వాత అతన్ని లేపేసి ఒక హత్యా నేరం కింద నన్ను అరెస్ట్ చేయమని 302 అన్నీ పెట్టుబడి దొబ్బి వేసేయమని చెప్పి అప్పుడు చెప్పాడు. లక్కీగా నేను సంయమనం పాటించి వాళ్ళు నన్ను అమ్మనాబూతులు తిట్టి చంపేస్తాను నా కొడక్క అన్నప్పటికీ కూడా నేను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయిన వలన ఆ అన్నోడు బతికిపోయాడు, నేను జైలుకి వెళ్ళకుండా సేవ్ అయిపోయా. ఇలాంటి ఇది నేను గతంలో కూడా చెప్పా ఒకసారి, if I'm not wrong చెప్పా. ఈ జగన్మోహన్ రెడ్డి థింకింగ్లు ఎలాగే ఉంటాయి. ఓహో అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారా, then బుక్ కేసెస్.
వాళ్ళని హెచ్చరిస్తారు, వాళ్ళకి సజెషన్ చేస్తారు, పేటిఎం వాళ్ళు అంత జాగ్రత్తగా ఉండాలి.
పేటిఎం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏదో రకంగా వాళ్ళు పెట్టిన కామెంట్లకి ఈ రివర్స్ కామెంట్లు మళ్ళీ వాళ్ళే ఎవరితోటో పెట్టించి ఆయన ఖర్చు రాసేసి మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ఇప్పుడు ఈ అమ్మాయి మీద కామెంట్లు పెడితే వాళ్ళందరి మీద ఇప్పుడు నార్మల్ కామెంట్లు పెడతారు, వాళ్ళ మీద ఇప్పుడు హత్య నేరం కింద మీ మాటల వలన ఆవిడ చచ్చిపోయిందంటే రేపొద్దున ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే ఇంకొకరి మీద కామెంట్లు పెడతానికి భయపడతారు కదా. ఇప్పుడు సజ్జల గారిని బోలు తిడుతూ ఉంటామండి. ఆయన ఆత్మహత్య చేసేసుకుంటే నా చావుకు రఘురామకృష్ణరాజు కారణం, రఘురామకృష్ణరాజు తిట్టాడు అంటే వేస్తారు ఎట్లా నన్ను? సో ఇలాగా తెంగరేషాలు చాలా వేస్తున్నారు. ఎన్ని చేసినా ఈ కూటమి నువ్వు ఎన్ని ట్రిక్కులు వేసినా నన్ను తప్పించే ప్రయత్నాలు ఎన్ని చేసినా మళ్ళీ చెప్తున్నా, గతంలో చెప్పా మళ్ళీ చెప్తున్నా, నేను నర్సాపురం నుంచే పోటీ చేస్తున్నానమ్మా. పీడీటీవీ రే దరువునా కొడక్క రే, సాక్షితో పాటు ఉన్న నీలి నా కొడకల్లారా మీ అందరికీ చెప్తున్నా, మళ్ళీ రాసుకో, మళ్ళీ రాసుకో, మళ్ళీ రాసుకో, ఏం ఇబ్బంది లేదు. నేను ప్రజల్లోంచి వచ్చిన వాడిని, ప్రజాభిమానంతో ఒక నాయకుడుగా ఉన్నవాడిని. ఈ జగన్మోహన్ రెడ్డి ఆడి పేపరు, ఆడి కొలీగ్ నీలి ఛానల్స్, ఈ డబ్బా వెబ్సైట్లు, మీరు ఏమి రాసుకున్నా రాయలసీమలో ఉన్న నీ బీజేపీ ముసుగులో ఉన్న నీ పార్టీ వాళ్ళు వచ్చి ఎన్ని చేసినా ప్రజాభిమానం ఉన్న నన్ను ఎవ్వడు పీకలేరు అని మరొక్కసారి దరిద్రంగా సవినయంగా మనం చేసేవాడిని గతంలో, ఇప్పుడు దరిద్రంగా మనం చేస్తున్నా. ఎందుకంటే మరి దరిద్రంగా మాట్లాడాల్సి వచ్చింది కనుక సో దరిద్రంగా మెన్షన్ చేస్తున్నా. మీరు చేయగలిగేది మీ ప్రయత్నాలు మీరు చేసి మీ లేఖితనాన్ని మీరు ఎంత భయపడుతున్నారో నాకు అన్నదాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు తప్ప ప్రజల్లోంచి ఒక ప్రజానాయకుడిగా ఉద్భవించిన వాడిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అన్యాయానికి ప్రజలు ఉన్నారు నాయనా, నీ కాసుల కక్కుర్తికి అమ్ముడు పోయే నాయకులు ఈ కూటమిలో ఎవరు లేరు. లేరని తెలిసి కూడా ఇంకా నువ్వు ఇలాంటి లుచ్చా ప్రయత్నాలు చేస్తున్నావు కాబట్టి నీకు నేను ఓపెన్గా రక్తం ఈ పార్టీ తుక్కు తుక్కుగా ఓడిపోతుంది. రేపు మోడీ గారి మీటింగు ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా.